శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakthi ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. డిసెంబర్ ఒకటి అరుదైన ఆదివారంతో కూడిన amavasya సందర్భంగా ఎలాంటి ప్రత్యేకమైన పరిహారాలు పాటిస్తే ఆర్థిక ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు వీటన్నిటి నుంచి సులభంగా బయటపడవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఒకటో తేదీ సూర్యోదయానికి amavasya తిథి ఉంది. ఈ amavasya తిథి ఆదివారంతో కలిసి వచ్చింది. ఎప్పుడైనా సరే amavasya తిథి ఆదివారంతో కలిసి వస్తే చాలా శక్తివంతమైనది, ప్రత్యేకమైనదిగా భావించాలి. ఎందుకంటే సూర్య భగవానుడు పుట్టిన తిథి amavasya. సూర్యుడికి ఇష్టమైన వారం ఆదివారం. అందుకే సూర్యుడికి ఇష్టమైన ఆదివారం, సూర్యుడి పుట్టిన తిథి amavasya, ఈ రెండు కలిసి వస్తే ఆదివారంతో కూడిన amavasya సంపూర్ణంగా సూర్యగ్రహ దోషాలు పోగొట్టుకోవటానికి విశేషంగా సహకరిస్తుంది. ఎవరైనా జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలంటే సూర్యుడి బలం ఉండాలి. జీవితంలో టాప్ పొజిషన్లో సెటిల్ అవ్వాలంటే సూర్యుడి బలం ఉండాలి. అలాంటి సూర్యుడికి ఇష్టమైనటువంటి రోజు కాబట్టి ఆదివారంతో కూడిన amavasya ద్వాదశ ఆదిత్య దీపాన్ని వెలిగించాలి. ఈ ద్వాదశ ఆదిత్య దీపాన్ని ఎలా వెలిగించాలంటే రెండు రకాలుగా వెలిగించుకోవచ్చు. మొదటి విధి విధానం ఏంటంటే, రావి చెట్టు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి రావి చెట్టు దగ్గర మట్టి ప్రమిదలో ఆవాల నూనె పోసి పన్నెండు ఒత్తులు విడిగా వేసి దీపం పెట్టాలి. సూర్యుడికి ద్వాదశ ఆదిత్యులని పన్నెండు పేర్లు ఉన్నాయి. అందుకని సూర్యుడికి ఇష్టమయ్యే విధంగా రావి చెట్టు దగ్గర మట్టి ప్రమిదలో ఆవాల నూనె పోసి పన్నెండు ఒత్తులు విడిగా వేసి, అంటే ఒకే మట్టి ప్రమిదలో పన్నెండు ఒత్తులు విడిగా వెలగాలి, పన్నెండు జ్యోతులు విడిగా వెలగాలి. అలా రావి చెట్టు దగ్గర దీపం పెట్టాలి. ఇలా ద్వాదశ దీపాన్ని వెలిగించుకోవచ్చు. ఆ తర్వాత రావి చెట్టుకు పన్నెండు ప్రదక్షిణలు చేయాలి. అయితే దేవాలయంలో కానీ ఎక్కడైనా సరే రావి చెట్టు దగ్గరకు వెళ్ళలేని వాళ్ళు ఏం చేయాలి? వెళ్ళలేని వాళ్ళు కూడా ఇంట్లోనే ఆదివారంతో కూడిన amavasya ద్వాదశ దీపాన్ని వెలిగించుకోవచ్చు. ఇంట్లో ఎలా వెలిగించాలంటే, స్నానం చేశాక తూర్పు దిక్కులో ఒక మట్టి ప్రమిదలో ఇంకొక మట్టి ప్రమిద ఉంచి నువ్వుల నూనె పోసి పన్నెండు ఒత్తులు విడిగా వేసి దీపం పెట్టుకోవచ్చు. ఆ పన్నెండు ఒత్తులు కూడా ఒకే ప్రమిదలో వెలిగేలాగా ఇంట్లో తూర్పు దిక్కులో అయినా దీపం వెలిగించుకోవచ్చు. కాబట్టి రావి చెట్టు దగ్గర కానీ ఇంట్లో కానీ ఈ పన్నెండు ఒత్తుల దీపము ద్వాదశ దీపాన్ని వెలిగించండి. సంపూర్ణంగా రవి బలం కలుగుతుంది, జీవితంలో టాప్ పొజిషన్కి వెళ్ళొచ్చు. అలాగే ఆదివారంతో కూడిన amavasya మీ ఇంట్లో హాల్లో నైరుతి మూల ఒక గాజు గ్లాసులో నీళ్లు పోసి అందులో రాళ్ల ఉప్పు కలిపి ఉంచండి. adivaram amavasya రోజంతా ఆ గ్లాస్ అలాగే ఉంచండి. మర్నాడు రాళ్ల ఉప్పు కలిపిన ఆ నీళ్లు ఎక్కడైనా చెట్టు మొదట్లో పోయండి. ఇలా ఎవరైతే ఆదివారము amavasya కలిసి వచ్చిన రోజు ఇంట్లో నైరుతి మూల గాజు గ్లాసులో నీళ్లు పోసి అందులో రాళ్ల ఉప్పు కలిపి రోజంతా ఉంచి మర్నాడు మొక్కలో పోస్తారో ఆ ఇంట్లో సభ్యులకి నెగిటివ్ ఎనర్జీ పనిచేయదు, ఎదుటి వాళ్ళ ఏడుపు పనిచేయదు, ఆ ఇంట్లో సభ్యులందరికీ పాజిటివ్ వైబ్రేషన్ వస్తుంది, శత్రుబాధల నుంచి బయటపడచ్చు, దృష్టిదోష తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. అలాగే ధనలాభం కలగాలంటే adivaram amavasya కలిసి వచ్చిన డిసెంబర్ ఒకటి ఏం చేయాలంటే ఒక గిన్నెలో నీళ్లు తీసుకుని ఆ నీళ్ళల్లో పచ్చకర్పూరం పొడి కలిపి ఆ నీళ్లు ఇంట్లో ఉత్తర దిక్కులో ఉంచండి. రోజంతా అలాగే ఉంచి మర్నాడు మొక్కలో పోయండి. దానివల్ల ధనలాభం కలుగుతుంది, ఖర్చులు తగ్గుతాయి, ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అలాగే ఎవరైనా బ్లాక్ మ్యాజిక్లు చేసుంటే ఆ బ్లాక్ మ్యాజిక్లు పనిచేయకుండా ఉండాలన్నా, కనుదిష్టి పోవాలన్నా, ఎదుటి వాళ్ళ ఏడుపు పోవాలన్నా, అంతర్గత బహిర్గత శత్రుబాధలన్నీ పోవాలన్నా adivaram amavasya కలిసి వచ్చిన రోజు సాయంకాలం పూట ఇంటి గుమ్మం ముందు ఒక దీపం పెట్టాలి. ఆ దీపం ఎలా పెట్టాలంటే సాయంకాలం పూట ఇంటి గుమ్మం ముందు రెండు తమలపాకులు ఉంచండి. ఆ తమలపాకుల్లో రాళ్ల ఉప్పు కొద్దిగా పోయండి. ఆ రాళ్ల ఉప్పులో కొన్ని నల్ల నువ్వులు వేయండి. నల్ల నువ్వులు వేసిన రాళ్ల ఉప్పు మీద ఒక కొత్త మట్టి ప్రమిదను ఉంచండి. ఆ కొత్త మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి మూడొత్తులు విడిగా వేసి దీపం పెట్టండి. ఇది సాయంకాలం పూట వెలిగించాల్సిన దీపం. సాయంకాలం పూట ఇంటి గుమ్మం ముందు తమలపాకుల్లో రాళ్ల ఉప్పు, రాళ్ల ఉప్పులో నల్ల నువ్వులు, దాని మీద కొత్త మట్టి ప్రమిద, నువ్వుల నూనె మూడొత్తులేసి దీపం పెట్టండి. ఆ దీపం సాయంకాలం పూట ప్రత్యేకంగా ఐదు గంటల పదిహేను నిమిషాల నుంచి ఐదు గంటల నలభై ఐదు నిమిషాల మధ్య ప్రాంతంలో పెడితే ఇంకా మంచిది. ఇది అన్ని బ్లాక్ మ్యాజిక్స్ పోగొడుతుంది, ఇంటికున్న బ్లాక్ మ్యాజిక్స్ పోగొడుతుంది, ఇంటికున్న శత్రుబాధలు, దృష్టి దోషాలు, ఎదుటి వాళ్ళ ఏడుపులన్నీ పోగొడుతుంది. అలాగే ఆదివారంతో కూడిన అమావాస్య రోజు డిసెంబర్ ఒకటి ఇంకొక పని కూడా చేయాలి. అదేంటంటే కస్తూరి దానం ఇస్తే చాలా మంచిది. కస్తూరి అని ఉంటుంది. ఆ కస్తూరి దానం ఇస్తే ధనపరంగా కలిసి వస్తుంది. అలాగే అన్నదానం చేసిన, వస్త్రదానం చేసిన విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే నవగ్రహాలను ప్రసన్నం చేసుకోవాలంటే మీకు దగ్గరలో ఉన్న దేవతా వృక్షం దగ్గరకు వెళ్ళి నీళ్లు పోయండి. రావి చెట్టు కానీ వేప చెట్టు కానీ ఈ రెండు చెట్లలో ఏ చెట్టుకైనా సరే నీళ్లు పోసి రండి. అలా నీళ్లు పోసి వస్తే కూడా విశేషంగా నవగ్రహాలను ప్రసన్నం చేసుకోవచ్చు. ఆదివారంతో కూడిన అమావాస్య దేవతా వృక్షాలకు నీళ్లు పోయటం అనేది అద్భుతమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. అలాగే శ్రీ మహాలక్ష్మీదేవికి ఆ రోజు మిరియాలతో చేసిన వడలు నైవేద్యం పెట్టండి. మిరియపు వడలు నైవేద్యం పెట్టి వాటిని ప్రసాదంగా స్వీకరించి అందరికీ పంచిపెడితే కూడా అదృష్టం కలిసి వస్తుంది. అలాగే మిరియపు గంధం అని ఉంటుంది. అంటే ఒక మిరియం తీసుకొని దాన్ని నీళ్ళలో అరగదీస్తే మిరియపు గంధం వస్తుంది. ఆ మిరియపు గంధాన్ని లక్ష్మీదేవి చిత్రపటానికి బొట్లులాగా అలంకరిస్తే కూడా లక్ష్మీ కటాక్షానికి చాలా సులభంగా పాత్రలు కావచ్చు. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఒకటి సూర్యోదయానికి amavasya, ఆదివారము, ఆదివారము ప్లస్ amavasya ఎంతో శక్తివంతమైన రోజు. ఈ పరిహారాలు చేయండి. అలాగే కాళికా అమ్మవారి ఆలయం ఉంటే ఖచ్చితంగా దర్శనం చేసుకునండి. కాళికా అమ్మవారి టెంపుల్కి వెళ్ళి ఆ రోజు కాళికా అమ్మవారిని దర్శనం చేసుకున్న, వీలైతే నిమ్మకాయల దండ కాళికా అమ్మవారికి సమర్పించిన, కాళికా అమ్మవారి ఆలయంలో ప్రదక్షిణలు చేసిన మీకు బ్రహ్మాండమైనటువంటి సక్సెస్ వస్తుంది. నెగిటివ్ ఎనర్జీ, బ్లాక్ మ్యాజిక్స్, కనుదిష్టి, శత్రుబాధలు అన్నీ పోగొట్టుకోవటానికి కూడా కాళికా అమ్మవారి దర్శనం ఆ రోజు విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.